నమస్తే అండి, నేను Sridevi. Welcome to Sree Creations. ఈ వీడియో తీసి నేను చాలా రోజులైందండి, కానీ పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇవి మన టెర్రస్ మీద కాసిన grapes అండి. టెర్రస్ మీద అంటే ప్లాంట్ వచ్చేసి టెర్రస్ మీద లేదండి, నేల మీదే ఉంది. ఇది మీరు ఇంతకుముందు నా వీడియోలు చూసుంటే మీకు అర్థమవుతుంది. అయితే ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అండి. ఇప్పుడు మీరు చూసే grapes చూసారా ఎంత ఎక్కువగా వచ్చాయో. ఈసారి వచ్చినన్ని grapes ఇంతకుముందు ఎప్పుడు రాలేదండి. ఈసారి అయితే చాలా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి. ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి. సైజు కూడా చాలా పెద్ద సైజు వచ్చిందండి. grapes సైజు పెద్దది, అలాగే ఆ గుత్తులు కూడా చాలా పెద్ద గుత్తులా వచ్చాయన్నమాట అండి. ఇవన్నీ రోజు హార్వెస్ట్ చేస్తానండి. కలర్ చూసారా ఎంత బాగా ఉన్నాయో సైజు. ఈసారి అయితే ఇవి ఎంత బాగా రావడానికి కారణం అయితే నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ అండి. దీనికి స్టార్టింగ్ నుంచి నేను ఏమేమి ఇచ్చానో మీకు వివరంగా చెప్తాను. ఇది పూత స్టార్ట్ అవ్వకముందు అయితే నేను దీన్ని పూర్తిగా ప్రూన్ చేసానండి. ఆకులన్నీ తీసేసి కొమ్మలు కూడా అక్కడక్కడ కట్ చేసేసాను. అది చేశాక పూత స్టార్ట్ అవుతుందన్న టైంలో బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చానండి. అక్కడి నుంచి దానికి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాను.
ఒకసారి ఆపేయ్.
సైజు చూడండి, ఆ గుత్తు ఎంత పెద్దది ఉందో
ఓకే అండి.
ఒకసారి. సైజు గుత్తు చూడండి ఒకసారి ఎంత పెద్దవి వచ్చాయో. ప్రతిదీ కూడా ఈసారి అయితే చాలా పెద్ద పెద్ద గుత్తులండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోదనమాట అండి. కోస్తుంటేనే రాలిపోతుంది.
అవును. అందుకని ఉండండి.
బాగా పండిపోయాయండి. ఎంత స్వీట్ ఉన్నాయో అండి ఈసారి.
లోపల లోపల ఉంటున్నాయండి, చూసుకోకపోతే ఉడతలు ఉడతలు తొండలు ఇవన్నీ తినగా మిగిలినాయి అనమాట అండి ఇవి. వాటికి కొన్ని వదిలేసి వీటికి క్లాత్ కవర్ చేసి కట్టామన్నమాట అండి. లేకపోతే ఇవి అసలు ఉండే సమస్య లేదు. ఇక్కడ చూసారా, బీరపాదు వేసాను, అది కూడా పైకి వచ్చింది. ఎన్ని కాయలు వచ్చాయో. నేల మీద వేసింది అండి ఇది కూడా. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో అవి చూడండి అన్నీ ఎలా చూడండి ఎలాగ వేలాడుతున్నాయి తోరణాల్లాగా. ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చాక తర్వాత ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇచ్చేదానండి. అయితే ఈ కొద్దిగా కాయలు సైజు చిన్నగా ఉన్న టైంలో అయితే compost ఇచ్చానండి. అదైతే చాలా ఎక్సలెంట్గా పనిచేసిందండి. compost అంటే అదే మన అప్పారావు సార్ చెప్పారు కదండి, అదే. నేనైతే ఏ ఏ క్వాంటిటీ ఎంత కలిపి ఏ రేషియోలో ఇచ్చానో మీకు వివరంగా చెప్తానండి. అదేమో నేనైతే ఈ ఒక్క ప్లాంట్కి అన్నట్టుగా కాకుండా మిగిలిన ఆ సైజ్ చూడండి ఒకసారి ఎంత పెద్ద గుత్తు ఇది, ఒకటే గుత్తండి అది. ఒక compost కోసం అయితే నేను బాగా మాగిన అరటిపళ్ళు తీసుకున్నానండి. ఒక అర డజను పైగానే ఉంటాయి, ఇంచుమించు ఒక ఎనిమిది చిన్న సైజు అరటిపళ్ళు. దానికి ఒక half kilo ground nut cake అండి, వేరుశనగ చెక్క. తర్వాత మస్టర్డ్ కేక్ ఒకటి ఒక హాఫ్ కిలో, ఒక హండ్రెడ్ గ్రామ్స్ టీ పౌడర్ అండి. అది టీ పొడి అంటే మామూలు కొంచెం తక్కువ కాస్ట్లో దొరికే టీ పౌడరు, అంటే వాడేసింది కాదు, వాడిందే. ఈ నాలుగింటిని ఫర్మెంట్ చేస్తానండి ఒక త్రీ డేస్. ఒక టెన్ లీటర్స్ వాటర్ వేసి ఉంటాను. టెన్ లీటర్స్ వాటర్లో ఫర్ త్రీ డేస్ ఫర్మెంట్ చేశాను. ప్రతిరోజు ఒకసారి కలిపేదాన్ని అనమాట చెక్కతో.
కలిపి దాన్ని త్రీ డేస్ ఫర్మెంట్ అయ్యాక దాన్ని ఒక మళ్ళీ ఫైవ్ టైమ్స్ వాటర్ ఎక్కువ ఇచ్చి దాంట్లో ఫైవ్ టైమ్స్ వాటర్ కలిపి అన్ని ప్లాంట్స్కి ఇచ్చానండి. దీనికైతే grapes ప్లాంట్కి అయితే కొంచెం ఎక్కువ ఇచ్చాను. అది మాత్రం ఇచ్చాక చాలా బాగా పనిచేసిందండి. నాకు ఆ సైజు పెరగడం ఇవన్నీ కూడా కొంచెం ముందుసారికి ఇప్పటికీ అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఈసారి ఇది బాగా పనిచేసింది అనిపించి మళ్ళీ ఇంకొకసారి కూడా ఒక ట్వంటీ డేస్ తర్వాత మరలా ఇచ్చానమాట. అప్పుడు సైజు కూడా బాగా పెద్దగా పెరిగినాయండి. స్వీట్ కూడా కొంచెం తక్కువగా అనిపించింది నాకు. ఆ తర్వాత సారి మళ్ళీ థర్డ్ టైం ఇచ్చినప్పుడు మాత్రం బెల్లం కూడా కలిపానండి. అంటే ఎవరో అన్నారు షుగరు కూడా మొక్క దగ్గర వేస్తుంటారు ఫ్రూట్స్ తీగ రావడం కోసం అన్నట్టు అన్నారు. మనం షుగరు వాడం కదండి, అందుకని బెల్లం వేసాను ఆ ఫర్మెంట్ చేసేటప్పుడే. మరి దానివల్ల వచ్చిందో దేనికో తెలియదు కానీ ఈసారి అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి. చూడండి ఆ కలర్ చూడండి ఎంత బ్లాక్గా వచ్చాయో. అక్కడక్కడ కొన్ని పచ్చిగా కూడా ఉన్నాయండి. ఇది చూడండి లోపల లోపల దాక్కున్నట్టున్నాయి. సైజు ఈ సైజు చూడండి ఎంత పెద్దదో. అవి కొద్ది కొద్దిగా మధ్యలో కొంచెం పచ్చివి కూడా ఉన్నాయండి. ఇంకా వాటి కోసం ఉంచితే ఇంకా మళ్ళీ ఈ లోపల ఏ ఉడతలో అవి వచ్చి పాడు చేసేస్తున్నాయండి. కింద రాలి రాలిపోతున్నాయి అన్నమాట. కొన్ని తినేసి వెళ్ళిపోయినా పర్లేదు. ఇక్కడ చూడండి వెనక్కి ఉండిపోయింది పెద్ద గుత్తు.
ఇంకా లోపల లోపల ఉండిపోయాయి.
నాకు ఈ హార్వెస్ట్ చేయడానికి చాలా టైం ఎక్కువే పడుతుందండి. దీనికి అన్నీ ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో బాగా పండిపోయినప్పుడు అది కూడా కొన్ని కొన్ని గుత్తులు కోసామండి మధ్యలో, ఎక్కువ కాదు కానీ బాగా పండిపోయి రాలిపోతున్నాయన్న స్టేజ్లో ఒక ఐదు ఆరు గుత్తులు కిందన కోసేసాము.
ఇవి ఒక పక్క నుంచి కోస్తున్నామండి, ఒక పక్కన మరలా పూత స్టార్ట్ అయిపోయింది.
ఉమ్.
ఇది మరలా మనకి ఇంకా బాగా రావాలంటే ఈ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాక మళ్ళీ ఒకసారి ఈ లీవ్స్ అన్నీ ఎక్కువగా ఉన్న లీవ్స్ కొంచెం తీసేస్తే అండి, తీసేసి మళ్ళీ బాగా దీన్ని హీట్ చేయాలన్నమాట. దీనికి
సైజు చూపించు, ఎంత పెద్ద సైజు, భలే ఉంది.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తుంది కలరు సైజు చూడండి. వీటికి మధ్యలో కూడా నేను బోన్ మీల్ ఒకటి ఇచ్చానండి. తర్వాత ఎగ్ ఎమల్షన్ ఆయిల్ ఒకటి ఇచ్చానండి. ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అంటే ఇవి మనకి పండడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఈ టైంలో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉన్నాను అనమాట. మధ్యలో కౌడంగ ఒకటి ఇచ్చాను, బాగా మాగిన ఆవు పేడ. ఈ ప్లాంట్కి అయితే అసలు పెస్ట్ రాదండి, ఎప్పుడు పెస్ట్ రాదు. మరి ఎందుకో తెలియదు, మరి అందరికీ వస్తాయో రావో నాకు తెలియదు, కానీ దీనికైతే అసలు నేను ఎప్పుడూ చూడలేదండి. ఎప్పుడైనా ఆకులు కొంచెం ఎండినట్టుగా వాడిపోయినట్టుగా ఉండి అక్కడక్కడ డాట్స్తో ఉన్నట్టు ఉండేవి. దానికి కూడా నేను ఆ ఆకుల్ని తీసేయడమే తప్ప ఎప్పుడు ఏమీ స్ప్రే చేయడం కానీ అది ఏమీ చేయలేదండి అసలు. ఇంకా చెప్పాలంటే చూడండి ఒకసారి ఎంత హార్వెస్ట్, ఎంత హ్యూజ్ హార్వెస్ట్ ఎప్పుడు రాలేదండి నాకైతే. ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటాయండి.
మొత్తం అంతా కలిపి నాకు కూడా
అదిగో చూడండి పూర్తిగా హార్వెస్ట్ ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా చెప్పండి.
ఉమ్.
Thank you అండి.